లేదు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
మిగతా బస్సులు కూడా మార్చి లోపల వచ్చేస్తాయి. కొత్త బస్సులన్నీ కూడా బిఎస్ సిక్స్ కదా, కేఎంపీఎల్ ఆరు దగ్గర వస్తుంది. దానివల్ల ఏమవుద్ది, ఇంకో కేఎంపీఎల్ పెరుగుతుంది, డీజిల్ మీద ఖర్చు తగ్గుతుంది. ఓకే, అది ఒకటి. రెండోది అంటే కొత్త బస్సులు కాబట్టి బీఎస్ సిక్స్ సో మనకి ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ అంటారు. అంటే ఏంటి?
ఐదు ఎకరాలు వంద కారు సారాగే దాన్ని బట్టి.
ఈరోజు మన ఏలూరు జిల్లాలో జోన్ టూ విజయవాడ జోన్ టూ వ్యాప్తంగా మరి దాదాపు ఇరవై ఏడు బస్సుల్ని ప్రారంభోత్సవం చేస్తాం. నేటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మాన్య మహోదయ రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, యువజన క్రీడా శాఖ మంత్రులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి
సార్ ఇటు తిరగండి సార్. సార్ ఇటండి సార్. సార్ ఇటు సార్.
అదేవిధంగా వారితో పాటు చేసిన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారు, నెల్లూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు, అదేవిధంగా చింతూరు శాసనసభ్యులు శ్రీ రోషన్ గారికి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరాన శృణ్వన్నోతిభిः సేదసాదనం ప్రణో దేవీ సరస్వదేవాదేభిర్వాజనీపతి శ్రీరామ విత్రియమదో గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. శ్యామ సర్వాసువీరాः
అన్న అట్లండి అట్లే.
రాజు యవన్నో యజ్ఞం యహవేదుషస్సాస్య కర్మో హరివో మేదినంద దేవీం వాచమదనయంద దేవాస్తాం విశ్వామనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యా ఫలనేర్యా ఫలా పుష్పాయాస్య పుష్పణీः బృహస్పతి ప్రసూదాస్తానో ముంచన్త్వగం వదః.
వాహనదేవతాభ్యో నమః. ధ్యాయామి
ఆవాహయామి హేమసింహాసనం సమర్పయామి. అటు వెళ్ళిపోమంటారా? శుద్ధోదక స్నానం సమర్పయామి.
సమర్పయామి.
స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
వస్త్రార్థే పుష్పం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
ధర్మాయ నమః, పతంజాయ నమః, విష్ణువే నమః, మధుసూదన.
ధూపమాఘ్రాపయామి. వనస్పతి హృదయే నానాగంధై సంవిధః అగ్రే సమ్రాజం చ విరాజం చాభ్యశ్రీర్యాజ్యరాజం చాభ్యశ్రీరాజనో గృహే లక్ష్మీరాజ్యసేయాం శోభయంతే ముఖం నమాముఖం విమమశోభయ భూయ నమః. పాదారవిందయోః.
ఇక్కడే జెండా పెట్టచ్చు సార్. అరమగారు
అన్న ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి అన్న ఒకసారి ఇటు చూడండి.
రాజు డ్రైవరు రాజు ఎక్కు.
Okay sir.
Okay sir.
Sir bus ఎక్కండి సార్. ఎక్కడ సార్? ఏ వెనకరా సతీష్.
ఆ, అన్న.
చెయ్యి స్టార్ట్.
అన్న అన్న రోషన్ ఇటు
అటు వెళ్ళిపోదాం అటు వెళ్ళిపోదాం.
బాగుందన్న, స్పేషియస్గా ఉంది.
బాగున్నాయి, అన్ని లేటెస్ట్ బాగున్నాయి సీట్లు.
Sir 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 okay sir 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 చెయ్యి ఫోటో.
పల్లె తెలుసుకోవడం ఎమ్మెల్యే. బస్సు ప్రయాణం చేసి ఎమ్మెల్యే.
ప్రభాకర్ గారు, బెంగళూరు శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని, అదేవిధంగా చింతలపూడి శాసనసభ్యులు రోషన్ గారిని, అదేవిధంగా Eluru Vijayawada two zone executive director Shri D P D O Kakinada Shri Srinivas గారిని వేదిక మీద విశాఖ ఆహ్లాదకరమైన వాతావరణం ఈ రోజు ఇక్కడ వచ్చింది. శ్రావణ్ కుమార్ గారు సార్.
నా సహచర శాసనసభ్యులు పెద్దలు చింతమనేని ప్రభాకర్ గారికి వారికి, అలాగే చంటి గారికి, రోషన్ గారికి, ఆర్టీఓ గారికి, వేదిక పైన ఉన్న ఆర్ఎం గారికి, ఈడీ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి చేసిన పాత్రికేయ సోదరులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క బస్సు కూడా కొన్న పాపాన్ని ఆ ప్రభుత్వం అయితే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులు ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ జాతికి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఏ సంస్థ అయినా బాగుంటే ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులకు బాగుంటుంది. వాళ్ళలో ఆ సంస్థ బాగుండే రోజే ప్రజలకు కూడా నాణ్యమైన సేవలు అందించేదానికి ఉంటుంది. కాబట్టి మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టేదానికి మా రవాణా శాఖ అయితేనే మా ప్రభుత్వం అయితేనే చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా దానిలోనే ఈ భాగం ఉంది. ఈరోజు ఏలూరు పట్టణంలో వివిధ డిపోలకు చెందిన వెస్ట్ గోదావరి డిపోలకు చెందిన బస్సులన్నీ ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ బస్సులన్నీ గ్రామాలకైతేనే పట్టణాల మధ్యలో నడిచే బస్సులు ఇవన్నీ ఇవన్నీ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించడానికి ఈ ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ శ్రీకారం చుట్టింది. సోదరులారా, ఒకటే గమనించాలా, ఏదైతే హామీలు మన తెలుగుదేశం పార్టీ ఇచ్చిందో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత తూచా తప్పకుండా హామీలను నెరవేరుస్తూ వస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు రెండు నెలలైనా కూడా ఏ కార్యక్రమాలు చేపట్టామో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా రెండు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మేము పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా సుమారు అరవై ఐదు వేల అరవై ఐదు లక్షల పెన్షన్లు, అంటే పద్దెనిమిది కేటగిరీల్లో ఒకటో తారీఖున పెన్షన్గా ఇంటి దగ్గర వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేశారు. అలాగే ఈ నెల పదహైదో తారీఖున లక్షలాది మంది పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్ను మరొకసారి ప్రారంభించడానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే మన రాష్ట్రంలో లక్షలాది వేలాదిగా ఉన్న ముందున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక శుభ సూచకంగా ఎప్పుడూ లేని విధంగా పదహారు వేల డిఎస్సి పోస్టులు కూడా రిలీజ్ చేసేదానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. చెప్పుకుంటూ పోతే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తామంటే ప్రజల యొక్క మన్నన పొందాలి. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో సంక్షేమం అభివృద్ధి రెండుంటే కేవలం సంక్షేమం అని చెప్పి అభివృద్ధిని పూర్తిగా మరిచిన ప్రభుత్వం ఏమైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఆ రోజుల్లో ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే నేను దృష్టికి కొన్ని తీసుకొని పోతున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు పాదయాత్రలు ఏం చెప్పారు, ఇక్కడ ఉన్న ఆర్టీసీ కార్మికులు అందరికీ తెలుసు. ఏదో గొప్పగా నేను ముఖ్యమంత్రి అయితే ఏపీఎస్ఆర్టీసీని పూర్తిగా రాష్ట్రం ప్రభుత్వంలో విలీనం చేస్తానని ఆయన చెప్పాడు. సంతోషం, ప్రభుత్వం ఏర్పాటైంది, విలీనం చేశాడు. ఏ విధమైన విలీనమే తప్పక ఏ విధమైన మంచి చెడ్డలు ప్రజలు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ భాగస్వామ్యం చేసుకున్నారని మేము అడుగుతున్నాం. ఈ రోజు మేము ఒకటే ఆనందిస్తున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీఆర్సీ ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మికులు ఒక కన్నైతే ప్రయాణికులు రెండో గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే కార్మికులు సంతోషంగా ఉంటే అప్పుడే వాళ్ళు చేయాల్సిన డ్యూటీస్ ఏవైతే ఉంటాయో సక్రమంగా చేస్తారు. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీగా కార్య కార్మికులకు ఉన్న సమస్యలు తీర్చేదానికి ఒక రవాణా మంత్రి గారికి ఏపీఎస్ఆర్టీసీ కేవలం ఒకటే చెప్తున్నా, రేపు రాష్ట్రంలో వచ్చే ఐదు సంవత్సరాల్లో మీరు సంతోషంగా ఉండి మీ సంస్థను దిగ్విజయంగా నడిపించుకునే రోజు ఆ రోజు నాకు నిజమైన ఆనందం. ఎందుకంటే లక్షలాది మంది ప్రయాణికులు సేవలు అందిస్తున్న ఏపీఆర్టీసీలో మీరే ఆద్యులు. మీరు సంతోషంగా ఉండి ప్రయాణికుని గమ్యస్థానం చేర్చే రోజే అప్పుడే నిజంగా సంస్థకు మనుగడ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న కార్మిక సోదరులందరికీ ఒక రవాణా మంత్రిగా భరోసా ఇస్తున్నా, మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుని ప్రయత్నిస్తూ వల్ల నేను మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా నెలలో పదహైదు రోజులు ఏపీఎస్ఆర్టీసీ సంబంధించిన డిపోలు అయితేనే అన్ని దగ్గర పర్యటించడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ సమస్యలు తీర్చేదానికి నేను చిత్తశుద్ధిగా కృషి చేస్తాను. అలాగే ఒకటే చెప్తున్నాం, పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకు ఎన్నో ఆశలతో అందరూ మాకు ఓటు వేశారు. మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ఎక్కడ ఏ విధమైన అలసట ఉండదు. ముఖ్యంగా ఆ రోజు ఆ ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడాలంటే ఎందుకో మనకు తెలుసు. ఎక్కడ చూసినా ఉద్యోగస్తులపై దాడులు, రైతులపై దాడులు, కార్మికులపై, కర్షకులపై ఎక్కడ చూసినా రెండు ఐదు సంవత్సరాలు దాడులు జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు రెండు నెలలు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఒకసారి పేపర్లో అయితే మీడియాలో అయితే చూడండి, క్రైమ్ రేట్ పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి గ్రామ స్థాయి వరకు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా హింసను ప్రేరేపిస్తూ వచ్చారు. మా ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఫ్రెండ్లీ ప్రభుత్వం. ఈ రోజు రైతులకైతే ఉద్యోగస్తులకైతే మేము ఫ్రెండ్లీగా ఉన్నాం. ఉద్యోగస్తుల సోదరులకు మేము హామీ ఇస్తున్నాం. మా యొక్క విజయంలో ఉద్యోగస్తుల పాత్ర కూడా చాలా ఉంది రాష్ట్రంలో. అందుకోసం మేము వాళ్ళకు ఒకటే చెప్పాం, మీరు కూడా ప్రజలకు దగ్గర కండి. మేము నాయకులమే కానీ పరిపాలకులమే కానీ మేము డిక్టేటర్షిప్ అయితే మేము చేయము. ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో, ఏ కార్యక్రమాలు మేము ప్రభుత్వం చేపడుతుందో ఆ కార్యక్రమాలందరికీ ప్రజలకు, రాజకీయ నాయకులకు, ప్రభుత్వానికి మధ్య మీరు వారధులు. కాబట్టి మీరు ఈ ప్రభుత్వంలో చిత్తశుద్ధిగా ఏ విధమైన అపోహలు లేకుండా రాష్ట్ర ప్రజలకు సేవలు సేవలు అందించే విధంగా పనిచేయాలని చెప్పి మరొకసారి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి అయితేనే, మన బిడ్డలకైతేనే, రైతులకైతేనే ఒక శుభోదయంగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అలాగే వారి యొక్క ప్రతిమని వారికి బహుమతి చేసిన గోవిందాయ నమో నమః. తర్వాత ఏలూరు ఎమ్మెల్యే గారికి ప్రార్థన మమ్మల్ని ముందు నడిపించాలని కోరుకుంటూ చింతలపూడి నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పథంలో పరిగెట్టిస్తున్నారు. అలాగే ఒక మెమోరాండం సమర్పిస్తున్నారు. అలాగే మన ఆర్టీసీ యూనియన్ నాయకులు ఎవరైతే మన employees union, national Mazdoor union, S W F, Bahujan federation, అలాగే మొత్తం ఎవరి పేర్లు ప్రత్యేకంగా చదవడం, యూనియన్ పేర్లు చదువుతూ వచ్చేయండి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.